ఎవరి మొర విన్నాడో, ఎందుకు పాపం అనిపించిందో తెలియదు కానీ భానుడు శాంతించాడు. ఎండలు కాస్త తగ్గుముఖం పట్టాయి. వేడిగాలులు కూడా వెనక్కు వెళ్లిపోయాయి. ఏప్రిల్ చివరి వారం, మే మొదటి వారం భానుడి వీర ప్రతాపం చూపించాడు. ఇంట్లో ఉంటే ఉక్కపోతా, బయటకు వెళితే వడదెబ్బ. దీంతో ప్రజలు ఎండలతో వేగలేక తల్లడిల్లిపోయారు. కానీ మొన్న వర్షాలు పడినప్పటి నుంచి సూర్యుడు శాంతించాడు. హీట్ వేవ్ తగ్గడంతో జనం హమ్మయ్యా అంటూ ఊపిరి పీల్చుకుంటున్నారు. ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశంలోని చాలా ప్రాంతాల్లో ఇదే పరిస్థితి కంటిన్యూ అవుతోంది. దేశంలోని చాలా ప్రాంతాల్లో వేడిగాలులు తగ్గుముఖం పట్టాయని ఐఎండీ వెల్లడించింది. పశ్చిమ రాజస్థాన్, కేరళ ప్రజలకు మాత్రం హీట్ వేవ్ నుంచి ఉపశమనం లేదని ఐఎండీ హెచ్చరించింది. బంగాళాఖాతం నుంచి బలమైన గాలులు వీస్తున్నాయని ఐఎండీ హెచ్చరించింది. ఉత్తర, తూర్పు భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో ఇవాళ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. అలాగే కొన్ని కొండ ప్రాంతాలు, ఈశాన్య రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్, ఒడిశా, జార్ఖండ్ రాష్ట్రాల్లో పిడుగులు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది.